ఏపీ రాజకీయాల్లో బిగ్ ట్విస్ట్. ఢిల్లీ కేంద్రంగా రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ తమ బలం నిరూపించుకునేందుకు బీజేపీ అధినాయకత్వం సిద్ధమవుతుంది. nda కూటమిలో ఉన్న పార్టీలే కాకుండా తటస్థంగా ఉన్న పార్టీల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తుంది. ఇదే సమయంలో మాజీ సీఎం jagan వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. 2019 ఫార్ములా రిపీట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. తాజాగా కేంద్రంలోని ముఖ్య నేతలు jagan తో సంప్రదింపులు చేశారు. jagan సైతం సానుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీలో తిరిగి రాజకీయ వేడి పెరిగింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ తటస్థ పార్టీల అధినేతలతో బీజేపీ అధినాయకత్వం సంప్రదింపులు మొదలుపెట్టింది. nda కూటమి ఇప్పటికే రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. అటు ఇండియా కూటమి తమ అభ్యర్థిని పోటీకి దింపే ఆలోచన చేస్తుంది. తమిళనాడుకు చెందిన ఇద్దరి పేర్లను పరిశీలిస్తుంది. ఈ రోజు తుది నిర్ణయం తీసుకోనుంది. ఇదే సమయంలో మాజీ సీఎం jagan కు బీజేపీ అగ్రనేత రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. nda అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్, తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ను రంగంలోకి దింపుతున్నామని, ఆయన్ను బలపరచాలని jagan ను కోరారు. ఇందుకు మాజీ సీఎం సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే jagan తన వ్యూహాలు మార్చారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల కసరత్తు ప్రారంభం వేళ వ్యూహాత్మకంగా కాంగ్రెస్ నేత రాహుల్ను టార్గెట్ చేశారు. దేశవ్యాప్తంగా ఓట్ల వివాదంపైన మాట్లాడుతున్న రాహుల్ ఏపీ గురించి ఎందుకు మాట్లాడరని నిలదీశారు. రాహుల్ చంద్రబాబు, రేవంత్ హాట్లైన్లో టచ్లో ఉన్నారని విమర్శించారు. దీనికి కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. అయినా ఏపీలో ఓట్ల వివాదంపైన మాత్రం స్పందించలేదు. ఇదే సమయంలో ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న సీఎం చంద్రబాబు లక్ష్యంగానే jagan విమర్శలు చేస్తున్నారు. 2014-19 కాలంలో టీడీపీ nda కూటమిలో ఉన్న 2019లో నుంచి టీడీపీ బయటకు వచ్చే ముందు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక 2019 ఎన్నికల్లో jagan గెలిచిన తర్వాత ఒక్కసారిగా సీన్ మారిపోయింది. nda అధికారంలో భాగస్వామి కాకపోయినా అవసరమైన అన్ని సందర్భాల్లోనూ nda ప్రభుత్వానికి jagan మద్దతు నిలిచారు. 2014 ఎన్నికల్లో తిరిగి బీజేపీతో టీడీపీ జతకట్టింది. జనసేనతో కలిసి అధికారంలోకి వచ్చింది. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాల వేళ jagan వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. వాస్తవానికి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తమ అభ్యర్థిని గెలిపించుకోవడానికి nda కు పూర్తి మెజార్టీ ఉంది. అయితే భవిష్యత్ సమీకరణాల్లో భాగంగా తటస్థ పార్టీలను ఇండియా కూటమి వైపు వెళ్లకుండా nda నేతలు వ్యవహరిస్తున్నారు. jagan సైతం తాను nda కే మద్దతిస్తానని చెప్పడం ద్వారా ఏపీలో చంద్రబాబు, పవన్ను ఫిక్స్ చేసేలా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీకి లోక్సభలో నలుగురు, రాజ్యసభలో ఏడుగురు, మొత్తం 11 మంది సభ్యులు ఉన్నారు. ఇప్పుడు తిరిగి nda కు జై కొట్టడం ద్వారా ఏపీ రాజకీయం కొత్త టర్న్ తీసుకోనుంది.